అందరికీ నమస్కారం అండి. మా ఊరు రైతు కబుర్లకు స్వాగతం, సుస్వాగతం. ఏం మామా, నేను చెప్తే నా మాట వినలేదు కదా. చూడు నువ్వే, మామిడి తోపు ఇంకా దున్నలేదు మామ అంటే నమ్మవు కదా నా మాట. చూడు, అట్లే కసు ఎంత పొడుగొచ్చుండదు, చూడు నా పొడుగొచ్చుండదు. అట్లనేసి ఈ ఆవులనన్నా కట్టేసి మేపుదామంటే అవి కూడా మేయిల ఆఖరికి. ఏం చేయమంటావు చెప్పు. తోపు దున్నలేదురా దున్నలేదురా అట్లా అంటావు నువ్వు. వీటికి వస్తే ఏమో దుందాం అనిపిస్తుంది. చూస్తే ఒక పక్క తేమ, ఒక పక్క ఏమో టైం అయిపోతుండది. ఎప్పుడు దున్నిపించేదా? చేతిలో రూపాయి లేదు. ట్రాక్టర్ వాళ్ళు ఏమన్నా మన మేనమామ వల్ల ఊరికి వచ్చేదానికే వాళ్ళు రారు. డబ్బులు ఇస్తే కానీ వాళ్ళు వచ్చి దున్నరు. చూస్తే నువ్వేం టైం అయిపోతుండదురా, తోపు దున్నిపించరా అట్లా అంటావు. బాగానే ఉండదబ్బా. కానీ ఇటు చూడే పరిస్థితుల్లో టైం అయిపోతాను, డిసెంబర్ వచ్చేసి ఉండదు, ఇంకా ముందులు కొట్టే సీజన్ అనుకో. కానీ దున్నిపిద్దాం అట్లంటే చేతిలో రూపాయి లేదు. ఎవరికన్నా నువ్వన్నా చెప్పు మామ, అట్లా ట్రాక్టర్ వాళ్ళకి దున్నిపిస్తావు అట్లంటే నువ్వు చెప్పవు. నువ్వైతే బాగా నున్నగా దున్నిపించుకున్నావా. చూడ, యా పక్క చూసినా తోపులో మొత్తం కసి వచ్చేసింది. అది ఎప్పుడు దున్నిపించేది ఏం అర్థం కాల నాకైతే. నువ్వన్నా సాయం చేయాల్సిందే మావా, లేకపోతే పరిస్థితులు ఈసారి కనీసం మామిడి తోపులు కూడా దున్నుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను నేను ఈసారి. ఏం చేయమంటావు చెప్పు నువ్వే. ఉం? చెప్పాలి మావ నువ్వు ఏదో ఒకటే.